Hello friends, good morning అందరికీ. Holiverseలో టీ అండ్ ఎస్ Tactile పాతది ఏదైతే ఉందో అది ఎక్స్ Tactile మనకు మొదలైంది. స్టార్ట్ అయ్యి కూడా మనకి త్రీ డేస్ దాటింది. దాంట్లో ఇప్పుడున్న సిచ్యువేషన్, అందులోనూ ఓల్డ్ కమ్యూనిటీ పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉన్నటువంటి అద్భుతమైన బెనిఫిట్ ఏంటో జూమ్ మీటింగ్స్లో, వీడియో రూపంలో, యూట్యూబ్ ఛానల్స్లో కూడా క్లియర్గా చెప్తున్నారు లీడర్స్ అందరూ కూడా. ఇంకా కొంతమందికి అది రీచ్ అవ్వట్లేదు. మన తక్షణ కర్తవ్యం ఏంటంటే పాత వాళ్ళకి టాక్టైల్లో బిజినెస్ చేసుకుంటే ఉన్నటువంటి బెనిఫిట్ ఏంటో వీలైనంత తొందరగా అందరికీ రీచ్ అయ్యేలాగా చూడండి. అది వీడియోస్ ఫార్వర్డ్ చేస్తారా, ఫోన్ కాల్స్ చేస్తారా, లేదా జూమ్ మీటింగ్స్ కట్టేలాగా చూస్తారా తెలియదు, కానీ వీలైనంత తొందరగా అందరికీ రీచ్ అయ్యేలా చూడండి. ఆ బెనిఫిట్స్ ఏంటో అర్థమయ్యేటట్టు చెప్పండి. పాత వాళ్ళు క్లాసిక్లో ఉన్నటువంటి స్లాట్స్లో ఏదైతే అప్లైన్కి డౌన్లైన్కి అంటే అప్లైన్కి సెల్ఫ్గా ఏదైతే షేర్ ఉంటుందో ఆ షేర్ అనేది ఫస్ట్ సైకిల్కి అప్లైన్కి షేర్ లేకుండా పూర్తి బెనిఫిట్ అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బెనిఫిట్ సెల్ఫ్గా ఉండేలాగా ఓల్డ్ వాళ్ళకి ఇచ్చినటువంటి ఒక అద్భుతమైన అవకాశం. అంటే ఎస్ సిక్స్లో ఉన్నటువంటి ఆరు ఐడీస్ ఏవైతే ఉంటాయో దాంట్లో ఐదు ఐడీస్ మీద వచ్చే బెనిఫిట్ సొంతంగా మనమే అమౌంట్ అనేది ఇన్స్టెంట్గా తీసుకోవచ్చు. ఎస్ త్రీలలో ఎలాగూ మనకి ఆటో అప్గ్రేడ్ లేకపోతే మనకి ఎలాగైతే వస్తాయో పేమెంట్స్ యాజ్ యూజువల్గా ఉంటుంది. ఇది ఫస్ట్ సైకిల్ వరకు. అందులో ఇప్పుడు మనకున్న స్లాట్ వాల్యూస్ తగ్గడం వల్ల ఇంకా ఎక్కువ మంది క్లాసిక్లోకి ఎంటర్ అవ్వడానికి అమౌంట్ పరంగా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో కాబట్టి పాత వాళ్ళు ఆల్రెడీ ఎక్కడి వరకు అయితే ఉన్నారో దాని తర్వాత స్లాట్లు పెరిగితే వచ్చే బెనిఫిట్ ఏంటి, కొత్త టీంని తెచ్చుకుంటే బెనిఫిట్ ఏంటి, ఆల్రెడీ పాత వాళ్ళకి ఉన్నటువంటి డబల్ బెనిఫిట్ ఏంటి, ఇవన్నిటి మీద దృష్టి పెట్టండి. వీలైనంత తొందరగా మీరు స్లాట్స్ అనేది యాక్టివేషన్స్ చేసుకొని, రియాక్టివేషన్స్ చేసుకొని దాంట్లో కొత్తగా టీంని తెచ్చుకుంటే ఉన్న బెనిఫిట్స్ అంత ఇంత కాదండి. సో ఈజీగా ట్వెల్త్ వరకు వెళ్ళొచ్చు. సో ప్రస్తుతం మనకున్నటువంటి ఈ మంచి అవకాశాన్ని, దీంట్లో ఉన్న బెనిఫిట్స్ని వాడుకోండి, అందరికీ తెలియజేయండి. జూమ్ మీటింగ్స్లో ఎస్పెషల్గా దీని మీద ప్రస్తావిస్తూ మీటింగ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఉన్నటువంటి అవకాశాలను మీ లీడర్స్కి, మీ టీం మెంబర్స్కి ఏ విధంగా వాళ్ళకి మీరు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. All the very best. Thank you very much. Jai Holiverse.